ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసం అయ్యేలోపు ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలు. శివుని అనుగ్రహం కలగాలంటే ఈ దీపాలు వెలిగించాలి. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన నెల. ఈ మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. జన్మ జన్మలుగా చేసిన పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు మన జీవితంలో ప్రవహిస్తాయి. ఈ మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి చేరుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. అలా చేస్తే మీ పూజలకు రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ మాసంలో ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపం, నది దీపం, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం, ఇవన్నీ ఎంతో శక్తివంతమైనవి. వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించవలసిన ఆ దీపాల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు ఈ పవిత్రమైన మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజుల్లో ప్రతి ఉదయం స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక కార్తీక మాసంలో నది స్నానాలకు ప్రత్యేకత ఉంది. ఈ నెలలో నది స్నానాలు చేస్తే సకల పాపాలు దూరమై అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పై తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని మీరు వినియోగించుకొని మన జీవితంలో శాంతి, సిరి సంపద, ఆరోగ్యాన్ని పొందుదాం. కార్తీక మాసం అంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజుల్లో ఉపవాసం ఉండి సమీపంలోని శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన నెలలో ఉదయం బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. అలాగే ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే దీపారాధనకు ఉదయం చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి.
నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజా గదికి నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివుని దగ్గర నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరికాయ చిప్ప నైవేద్యంగా సమర్పించి మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులు ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు ఒత్తులను విడిగా వేసి దీపం వెలిగించవచ్చు. అలాగే మీరు ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. ఈ పూజ గదిలో శివు శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అందంగా అలంకరించండి. అలాగే కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయండి. ఏదైనా ఒక కార్తీక సోమవారం తీసుకొని కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలతో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. భక్తితో సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట దగ్గర పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం అన్నీ కూడా కలిసి వస్తాయి. ఈ మాసానికి అంత శక్తివంతమైన మాసం. అలాగే శివాలయంలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయంట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక ఒత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తులు కలిపి వాటితో ఆవు నెయ్యితో పాటు ఆవు నెయ్యి వేసి ఈ కార్తీక మాసం వచ్చే కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం మీ ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఒత్తుల దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారంలో కూడా మూడు వందల అరవై ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కార్తీక మాసంలో ఉదయం దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే, ఒక మంచి ఉసిరికాయను తీసుకొని ఆ ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా వేసి అందులో ఒత్తిని వేసి వెలిగించాలి. ఆవు నెయ్యితో ఒత్తులను నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరి పైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా తులసి కోటిలో తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. మీ పూజ గదిలో కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే మన శివాలయంలో నందీశ్వరుడు దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ దాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి. ఇది చాలా మంచిది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపం నది దీపం. కార్తీక మాసంలో తప్పనిసరిగా తప్పనిసరిగా పుణ్యనదిలో దీపాలు వదలాలి. పుణ్యనదులలో స్నానం చేసి నది దీపాలు వెలిగించి నదిలో వదలాలి. ముఖ్యంగా పోలి అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్య నదులలో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం లభిస్తుందని, దానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లో దీపారాధన చెయ్యాలి. ఈ కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీ ఇంటి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరికన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అని నమ్మకం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆకాశ దీపంలో నూనె పోసిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్యం ఫలితంగా చెప్తారు. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిష అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరి ముఖ్యంగా కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి.
పిండి దీపం వెలిగించి ఆ దీపంలో పాటు బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపం దానం చేస్తే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. కార్తీక మాసంలో శివయ్యకు ఇష్టమైన దీపాలు ఎలా వెలిగించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరి వీడియోలు చేయడానికి మాకు ఎంతో సహాయపడుతుంది. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర అని ధ్యానిస్తూ దేవుణ్ణి మనసారా స్మరిస్తూ మీరు కార్తీక మాసంలో దీపాలు వెలిగించండి.